నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి Gautam advanced physiotherapy hospital doctor Ramesh Immadi ఆధ్వర్యంలో ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం సందర్భంగా సుమారు యాభై మందికి ఉచితంగా ఫిజియోథెరపీ, మోడ్రన్ ఆధునిక వైద్యంలో ఫిజియోథెరపీ పాత్ర కీలకమని డాక్టర్ రమేష్ అన్నారు. మెడిసిన్ లేకుండా కైరోప్రాక్టిక్ ఆస్ట్రియోపతి అనే అడ్వాన్స్డ్ పద్ధతుల ద్వారా ఫిజియోథెరపీ చేస్తున్నామని డాక్టర్ రమేష్ తెలిపారు. బోడుప్పల్, ఫిర్జాదిగూడ జంట మున్సిపాలిటీలలో సుమారు పదిహేను సంవత్సరాలుగా సేవలందిస్తున్నారని, అందరూ సహకరిస్తున్నారని తెలిపారు.
బ్యానర్లు బాగానే పెట్టినావు అక్కడక్కడ వాళ్ళు.
బోడుప్పల్లో దాదాపు ఎయిటీ ఎయిటీ వరకు వస్తుంది.
నిన్న మొన్న ఆఫీస్ ఉండే కదా, మరి కొంచెం
అక్కడ హాల్ అవి చేయొచ్చు. కొన్ని ఎక్సర్సైజ్ చెప్పి కూడా మనం తక్కువ బడ్జెట్లో మనం మంచిగా పేషెంట్కి ఒక ఎంఆర్ఐ కాస్ట్ కన్నా అందులో సగం కాస్టే మన ఫిజియోథెరపీలో మొత్తం తగ్గిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే ఫిజియోథెరపీలో ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి.
బయలుదేరు బయలుదేరుతున్నాను.
తర్వాత ఫిజియోథెరపీ అనేది చేయడం జరిగింది. ఇక్కడ సూప్రాస్పైనటస్ మజిల్ వీక్ అవ్వడం వల్ల ఆపరేషన్ తర్వాత ఫిజియోథెరపీ చేస్తున్నాము. కొన్ని shoulder range of motion exercise చేయించి తర్వాత అల్ట్రాసౌండ్ ఐఎఫ్టీ పెడుతున్నాము. సో ఈ విధంగా రెగ్యులర్గా చేస్తే మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. జనరల్గా బ్యాక్ పెయిన్ పట్టేసిన వాళ్ళకి ఇమీడియట్గా తగ్గుద్ది అనమాట. అల్ట్రాసౌండ్ థెరపీ, ఐఎఫ్టీ థెరపీ పెట్టేసి మనం పెట్టినట్టయితే మీకు బ్యాక్ పెయిన్ అనేది ఈజీగా తగ్గుతుంది. సడన్గా పట్టేసినప్పుడు కానీ ఫిజియోథెరపీతో పాటు కైరోప్రాక్టిక్ ఎక్సర్సైజ్ చేయించడం వల్ల ఫిజియోథెరపీతో కొంచెం త్వరగా తగ్గుతుంది. సో ఇలాంటి ఎలక్ట్రోథెరపీ మొడాలిటీస్ కొన్ని ఎక్సర్సైజ్ చేయించి ఎలాంటి మందులు అవసరం లేకుండా మేము ఈ ట్రీట్మెంట్ ద్వారా తగ్గిస్తాము. రేపైనా రావాలి పైకి, చేయి పూర్తిగా రావట్లేదు, లేపండి ఇట్లా. ఈ మజిల్స్ అంతా ఇట్లా బిగుసుకుపోతాయి అన్నమాట షోల్డర్.
అదే అదే నార్మల్ తాడు పట్టి గుంజు మాత్రం మొత్తం పైకి వచ్చేస్తుంది చెయ్యి.
ఇగో మన దగ్గర ఉంది చేతి లంబార్ ట్రాక్షన్ అనమాట. డిస్క్ బల్జ్ ఉన్నా, సియాటికా ఉన్నా, నర్వ్ కంప్రెషన్ ఉన్నా, ఎలాంటి నడుము నొప్పులు ఉన్నా కానీ ఇది వితౌట్ సర్జరీ కంప్రెషన్ ఉన్నదాన్ని డీకంప్రెస్ చేస్తుంది అనమాట. ఈ నర్వ్ డిస్క్లో అనేది ఇట్లా దగ్గర గుద్దుకున్నప్పుడు పైన ఒక బెల్ట్ ఇక్కడ బెల్ట్ పెట్టి ఈ విధంగా లాగినట్లయితే సర్జరీ లేకుండా ఎలాంటి నడుము నొప్పినైనా తగ్గించవచ్చు దీన్ని. సో ఇది చాలా యూస్ఫుల్. ఫిజియోథెరపీలో లంబార్ ట్రాక్షను అయితే నడుముకి, అదే నెక్ ట్రాక్షన్, నెక్ కూడా ఉందన్నమాట, సర్వైకల్ కాలరు.
రెండు చేతులు మెడ వెనక పెట్టుకోండి, వెళ్ళలు వెళ్ళేటట్టు చేయండి. ఫ్రీగా ఉండండి, వెనక్కి వరగండి. One two.
మొత్తం పైకి వచ్చేస్తుంది
మరి విడిగా రావట్లేదు.
విడిగా వస్తుంది.
సూపర్ స్పైనటస్ అంటే పైనుంచి ఒక మజిల్ ఉంటుంది, సూపర్ స్పైనటస్ మజిల్, అది టేర్ అయింది, సర్జరీ అయింది. సో కొద్దిగా ఎక్సర్సైజ్ చేయించాలి, ఒక వారం రోజులు రెగ్యులర్గా రమ్మను. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి చేసేది.
టూ టైమ్స్ టూ టైమ్స్ రమ్మంటారా? వన్ టైం సరిపోతుంది.
వన్ టైం చాలు.
One, three, four, five, ten, eleven, twelve, thirteen.
ఇప్పుడు రిలాక్స్.
తర్వాత ఇది కింద లాడర్ ఎక్సర్సైజ్ అంటారు. కొంచెం ముందర
కుడికాలు చాపండి,
వెనకాల వరకు వెళ్ళాలి, అలాగే కిందికి రావాలి.
ఫ్రీ ఉండండి. ఇప్పుడు రిలాక్స్. చాలా మందికి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఏరియాలో ఇట్లా డిస్క్ బల్జ్ అనేది ప్రొట్రూజన్ లాగా వచ్చేస్తుంది అనమాట. వచ్చి నర్వ్కి ఎల్లో కలర్ నర్వ్కు టచ్ అవుతుంది, దానివల్ల కాలంతా రేడియేటింగ్ అవుతూ ఉంటుంది. దీన్ని సియాటికా పెయిన్ అంటారు. So sciatic nerve to L four L five S one two three ఐదు రూట్ల నుంచి నర్వ్ తయారై కిందికి కాలంతా సప్లై చేస్తుంది. మనం బరువులు ఎత్తినప్పుడు ఏమవుతుందంటే ప్రెషర్ ఇక్కడ పడి ఇట్లా డిస్క్ అనేది మెత్తగా ఉండి ఇట్లా బయటకు వచ్చేసి నర్వ్ టచ్ అవుతుంది, దానివల్ల పెయిన్ వస్తుంది. సర్జన్స్ ఏం చేస్తారంటే దీన్ని ఆపరేషన్ ద్వారా ఇట్లా సర్జరీ అది రిమూవ్ చేస్తారు కట్ చేసి. మేమేం చేస్తామంటే నడుముకు ఎల్ఎస్ బెల్ట్, ఇక్కడ ఒక బెల్ట్, ఇక్కడ ఒక బెల్ట్ పెట్టేసి డీకంప్రెషన్ థెరపీ ద్వారా కిందికి స్ట్రెచ్ చేస్తాం అనమాట. అలా స్ట్రెచ్ చేసినప్పుడు ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి బయటకు వచ్చిన డిస్క్ అనేది లోపలికి పోతుంది, పోయి ఫ్రీ అవుతుంది, మంచిగా ఫాస్ట్గా నొప్పి అనేది తగ్గుతుంది అనమాట. తక్కువ ఖర్చుతోని ఫిజియోథెరపీ ద్వారా మనం ఫాస్ట్ రికవర్ చేయొచ్చు. ఒక ఎంఆర్ఐ ఫీజులో సగం ఫీజుతోనే మేము ఫిజియోథెరపీ ద్వారా తగ్గిస్తాము అట్లా అనమాట. సో ఈ విధంగా చేస్తే మంచిగా తగ్గుతుందండి. దాంతోపాటు కొన్ని స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చెప్తామన్నమాట. ఇది.